వరి పొలంలో బుట్టలు పెడుతున్నారు. ఎకరాకి 600 తీసుకుంటారు. ఇంతకుముందు ఎలిక్కి ఇంతని లెక్కన తీసుకొని ఎన్ని ఎలికలు పడితే అన్ని డబ్బులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా పడినా పడకపోయినా వాళ్ళకేం సంబంధం లేదు. 600 రూపాయలు వాళ్ళకి కూలి ఇవ్వాలి. ఒక ఎకరాకి కై మొత్తం బుట్టలు పెట్టి 600 తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆ బుట్టల్లో వడ్లు అట్లాగే ఎర్రగడ్డలు కలిపినవి వేస్తారు, వేసి పెడతారు ఫ్రెండ్స్. చూడండి ఎలా పెడుతున్నారు. బుట్టలు పెట్టేటప్పుడు మన పొలంలో నీళ్ళన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలికలు పడవు. నీళ్ళు లేకుండా ఉంటే ఎలుకలు తిరిగేదానికి బాగుంటుంది పొలంలో, అందువల్ల ఎలుకలు పడతాయి. ఈ బుట్టలు పెట్టడానికి గల ముఖ్య కారణము పంట నష్టం కాకుండా పెడతారు. ఎందుకంటే ఎలుకలు ఈ దశలో 1.5 నెల పైరు దశలో ఇవి పైరుని కొరికేయడం జరుగుతుంది. అప్పుడు పంట నష్టం జరుగుతుంది. ఇలా జరగకుండా బుట్టలు పెడతారు.
వడ్లు ఎర్రగడ్డలా?
వడ్లు ఎర్రగడ్డలు ఇలా గుచ్చి దాన్ని నిలబెడతారు. అది లోపలికి వెళ్ళంగానే పడిపోతుంది. ఇట్లా బుట్టలు పెట్టేవాళ్ళు మనకి దగ్గరలో ఉండే కొన్ని ప్రాంతాల్లో దొరుకుతారు. వాళ్ళని అది పనిగా తీసుకొచ్చి ఇట్లా బుట్టలు పెట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వాళ్ళు మాత్రమే బుట్టలు పెడతారు, ఇతరులకు సాధ్యం కాదు అది. ఎందుకంటే ఆ బుట్టలని వాళ్ళే తయారు చేసి పెట్టుకో ఉంటారు. మీ ఊర్లో కూడా పొలానికి ఎకరాకి ఎంత తీసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలికలు మనకి రెండు దశల్లో వరి పైరుని కొట్టడం జరుగుతుంది. ఇట్లాగా 1.5 నెల పైరులో నాట్లు కొట్టడం జరుగుతుంది. అట్లాగే ఇవి ఎన్ను తీసిన తర్వాత తీయంగా ఉంటుంది ఫస్ట్ స్టార్టింగు ఎన్నులు. ఆ లేత ఎన్నులను ఎలుకలు కొట్టేయడం జరుగుతుంది. అప్పుడు కూడా బుట్టలు పెడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా video. మన video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నందు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎకరా పొలానికి ఎంత తీసుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై చేస్తాను.
ఎకరాకి ఎంతనా?